అద్భుతంగా అయితే ఏడెనిమిది నిమిషాలు మాట్లాడగలడు.
హ్మ్.
కాబట్టి గంట సేపు ఉండి ఇంకోటి నన్ను అడిగితే గంటల గంటలు సొల్లుపన్యాసం కూడా జనాలకు అక్కర్లేదు.
అవునులెండి. హ్మ్.
ఇది ఎలక్ట్రానిక్ మీడియా యుగం అనే కంటే కూడా సోషల్ మీడియా యుగం.
హ్మ్.
షార్ప్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి.
హ్మ్.
నువ్వు మాట్లాడేది సూటిగా మొహాన దిమ్మ తిరిగేటట్టు మాట్లాడేలా పక్కెళ్ళి కూర్చోవాలి.
హ్మ్.
అంతేగాని అసలు నేనే గనక, లేచే గనక, ఉంటే గనక, మా తాత నాడు ఎట్లుంటుంది, మా నాయనమ్మ నాడు ఎట్లుంటుంది అంటే జనాలు వినే తీరిక లేదు, ఓపిక లేదు.
అదే.
టీవీలు తిప్పేసే రోజులు.
హ్మ్.
అసలు ముందు అసెంబ్లీ ప్రసారాలు చూడడం మానేసి చాలా రోజులు అయిపోయింది.
హ్మ్.
ఒకటి ఇప్పుడు ఈయనకి ఇచ్చారనుకోండి ప్రతిపక్షం, అప్పుడు తెలుగుదేశం వాళ్ళు చూస్తారు.
హ్మ్.
ఇవ్వలేదనుకోండి తెలుగుదేశం వాళ్ళు కూడా చూడరు లైవ్ ప్రసారాలు.
అంతే. అవును. హ్మ్.
అది తేడా.
ఒక రకంగా jagan ఒక ప్రిపేర్డ్ స్పీకర్ అనుకోవాలా? అంటే నేరుగా లైవ్‌లోకొచ్చి మాట్లాడలేరా సమస్యల మీద ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో? ఇంతకుముందు మాట్లాడలేదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు?
లేదు కదా. ఇప్పుడు అంటే బీటేటప్పుడు మాట్లాడతారు, పాదయాత్రలప్పుడు మాట్లాడారు, ముఖ్యమంత్రిగా చేయలేకపోయారు.
హ్మ్. ఆ! అప్పుడు ఓకే. బయట బయట ఓకే. సభలో. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మామూలుగా మాట్లాడతాడు.
హ్మ్.
ఎప్పుడు కూడా గంట సేపు మాట్లాడేది మీరు ఎప్పుడు చూడరు.
హుహు.
చంద్రబాబు నాయుడు గారిని వదిలిపెడితే రోజు మొత్తం మీద ఏడెనిమిది గంటలు ఆగకుండా మాట్లాడగలడు ఆయన, ఏదేదో చెప్పగలరు ఆయన.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ! వితౌట్ స్క్రిప్ట్.
సరే నచ్చుద్దా నచ్చకపోతుంది అది పక్కన పెట్టండి, ఆపకుండా మాట్లాడుతూనే ఉంటాడు ఆయన.
హ్మ్. అదే. ఆ! అవును. అవునవును. హ్మ్.
ఆయనకి అదేదో అంటారు కదా, సామెత, మొరటగా ఉన్నా సరే మగాడు తిరిగి తిరక్క చెడ్డాడు, ఆడ తిరిగి చెడిందని.
హ్మ్. అదే. అదే.
అట్లాగే ఈయన మాట్లాడి చెడ్డాడు, ఆయన మాట్లాడకుండా చెడ్డాడు అప్పట్లో.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఆ తర్వాత అడిదిటయింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ చ చంద్రబాబు గారు చూడండి, ఇప్పుడు ప్రెస్ మీట్ అంటే బ్రీఫ్ ఉండాలా, స్ట్రైట్ ఉండాలి.
అవును. పాయింట్.
కానీ వాళ్ళ క్లాస్ పీకుతూనే ఉన్నారు బాబు గారు, ఏది పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో.
హ్మ్. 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 హ్మ్.
ఈయన ఎప్పుడన్నా అట్లా మీడియాతో మాట్లాడా?
హ్మ్. అవును.
చంద్రబాబు గారి చేతిలో ఏ కాగితం ఉండదు, ఆ ఎదురుగుండా టేబుల్ మీద ఉన్న దాన్ని బేస్ చేసుకుని మాట్లాడేస్తున్నాడు ఆయన.
అవును. హ్మ్. అంతే. అవును.
ఈయనకి అట్లాంటి అలవాట్లేదు.